Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Vijayawada Krishna జిల్లా నాగాయలంక మండలం నంగగడ్డ నుంచి పవన్ గారు రెండు కోడెలు పంపించారు మన ఛానల్లో పెట్టమని. ఫ్రెండ్స్, ఈ రెండు కోడెలు ఒకటి పాలపల్ల కూడా, ఒకటి రెండు పళ్ళ కూడా ఫ్రెండ్స్. సో ఒకటి ఆల్రెడీ పందాల్లో పాల్గొంది. సో రెండో పందెం వచ్చింది ఇక్కడ అన్నంబొట్లవారి పాలెంలో పాలపల్ల సైజులో పాల్గొన్న కోడే. సో అక్కడ రెండో పందెం వచ్చిందట. సో ఇవి not for sale friends, ఇవి అమ్మకానికైతే కాదు. సో మన ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పారు, అప్లోడ్ చేస్తున్నా. సో రైతు నెంబర్ అయితే ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ రైతుకు నచ్చిన రేటు మీరు అడిగితే ఇస్తాడే మరి. రైతు not for sale అని చెప్పాడు, కానీ నేను నెంబర్ పెడుతున్నా, నెంబరు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Video mobile అడ్డంకి పెట్టి ఒక నిమిషం పైగా వీడియో తీసి పెట్టండి, మంచి ఫొటోస్ పెట్టండి. రేట్ మాత్రం చెప్పలేదు రైతు. Thank you.